అందరికీ నమస్కారం. Praise the lord. Yatharthavadi TV నిర్వహించు Ksheerasagara Madhanam కార్యక్రమానికి స్వాగతం. సకల ప్రశ్నలకు సమాధానాలు పొందుకుందాం రండి. నేను మార్కు బాబు. ఇప్పటికే కొన్ని లక్షల మంది దేవుని సేవకులు, విశ్వాసులు కూడా వారికి ఉన్నటువంటి సందేహాలు, బైబిల్ చదువుతున్నప్పుడు భక్తి జీవితంలో ఎదురైనటువంటి ఆధ్యాత్మిక సందేహాలన్నీ నివృత్తి పొందారు. మీరెవరైనా ఈరోజే కొత్తగా ఈ యొక్క ఛానల్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మీరు ఇంతకుముందు జరిగినటువంటి ఎపిసోడ్స్ చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్నటువంటి సందేహాలను మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ 9000083219కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ ద్వారా మీ యొక్క మెసేజ్, మీ యొక్క క్వశ్చన్ని పంపించవచ్చు. కనుక ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్ళడానికి ముందు క్రైస్తవ సమాజములో ముఖ్యంగా మరి అన్ని రంగాలలో క్రైస్తవులు ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా బిజినెస్లో కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకో తెలియదు, క్రైస్తవ సమాజంలో మనము ధనవంతులం కాకూడదు అనేటువంటి ఒక భ్రమ ఉంది. బైబిల్ గ్రంథంలో అబ్రహాము ధనవంతుడు, సొలొమోను, దావీదులు ధనవంతులుగా ఉన్నారు. ఉన్నతమైన స్థానాలలో ఉన్నటువంటి భక్తులు ఎందరో ఉన్నారు, ఈనాటికి ఉన్నారు. కోల్గేట్ కంపెనీ అధినేత మొదలుకొని అనేక మంది. కానీ ముఖ్యంగా భారతదేశంలో మనం చూసినట్లయితే ఉన్నటువంటి దేవుని బిడ్డలు క్రైస్తవులు ధనవంతులు కావాలి అనేటువంటి ఆ ఆకాంక్ష, ఆ యొక్క ప్రయత్నమే లేకుండా పోతుంది. అయితే రెగ్యులర్గా మన ఛానల్ చూస్తూ మనతో పాటు ట్రావెల్ అవుతున్నటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఉన్నప్పటికీ ముఖ్యంగా ఏదైనా వారు స్టార్టప్ పెట్టుకోవడానికి లేదా వారు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నప్పుడు దానిని మన ఛానల్ ద్వారా అనేకులకు ఉపయోగకరంగా ఉండడం కొరకు దాన్ని మనం ప్రమోట్ చేయాలనుకుంటున్నాము. మన సహోదరులు ఎంతోమంది రకరకాల బిజినెసెస్లో వారు ఉన్నారు. అందరికీ వారి సర్వీసెస్ అందుతాయి, వారికి కూడా సపోర్ట్ అవుతుంది. ఆ విధమైనటువంటి బిజినెసెస్ ఎవరైనా మీరు చేస్తున్నట్లయితే మీకు సపోర్ట్గా మేమున్నాము. మేము అనేకులకు ప్రమోట్ చేయడం కొరకు ఏమి ఆశించేది ఏమి లేదు. మీరందరూ కూడా దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలుగా అనేకులకు గొప్పగా మీరు ఆశీర్వదించబడాలనేదే కోరిక. కనుక మరి ఇందులో భాగంగా ఈరోజు నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. మరి మనము రెగ్యులర్గా అందరం కూడా మరి టీ పౌడర్ యూజ్ చేస్తూ ఉంటాము. అయితే దీని కొరకు T10 అనేటువంటి ఒక స్టార్టప్ని తీసుకొచ్చారు మరి ప్రొప్రేటర్ బ్రదర్ విజయ్ గారు. వారు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో వారి యొక్క స్టార్టప్స్ని మరి ఏర్పాటు చేశారు. టీ స్టాల్స్ని కూడా వారు ఏర్పాటు చేశారు. T10 అనేటువంటి నేమ్ మీద మీకు కనబడుతుంది, మీరు డిస్ప్లేలో కూడా చూడొచ్చు. అయితే మీరెవరైనా సరే మీరు ఇలాంటి ఒక బిజినెస్ని మీరు ఇంట్రెస్ట్ కలిగి ఉంటే వారిని సంప్రదించండి. వారి యొక్క నంబర్ మీకు డిస్ప్లే అవుతుంది, 7382077733. మరొక నంబరు 829 మరి 7777733. అంతేకాకుండా మీరు దేశవ్యాప్తంగా ఏ స్టేట్లో ఉన్నా సరే, మరి ఎంతోమంది మన సహోదరులు ఉన్నారు, ఆయా జాబ్స్ నిమిత్తం, వర్క్స్ నిమిత్తం అక్కడక్కడ వెళ్ళిన వారు ఉన్నారు. మీరు యొక్క టీ స్టాల్ పెట్టుకోవాలనుకుంటే కూడా వారు మీకు ఈ యొక్క సపోర్ట్ అనేది ఇస్తారు. ఆ వివరాలన్నిటి కొరకు వారిని మీరు సంప్రదించండి. అంతేకాకుండా వారు ఆక్వా జెల్ అనేటువంటి వాటర్ ప్యూరిఫైయర్స్ని కూడా వారు సప్లై చేస్తూ ఉన్నారు. మరి మార్కెట్లో మనకి ఈనాడు వాటర్ పొల్యూషన్ బట్టి మనము మంచి నీరును సేవించలేకపోతున్నాం. అందుకొరకు మనకు మార్కెట్లో ఎక్కడనో ఒకటి దొరికినటువంటి మరి వాటర్ ప్యూరిఫైయర్స్ని మనం ఎక్కడనో ఒక దగ్గర కొనేసుకుంటున్నాం. అయితే అదే క్వాలిటీతో మన సహోదరులు వారు ఓన్గా ఈ యొక్క ఆక్వా జెల్ అనే నేమ్ పైన ఈ యొక్క వాటర్ ప్యూరిఫైయర్ని, వాటర్ ఫిల్టర్స్ని వారు అందుబాటులోకి తీసుకొచ్చారు. మనకు మార్కెట్లో ఒక 1 lakh ఉంటే వారు 50,000కే మీకు అందుబాటులోకి తీసుకొస్తారు, మీకు ఇస్తారు. 50,000 ఉంటే వారు 25,000కే మీకు అందరికీ ఇవ్వడం కొరకు దేవుని బిడ్డలకు ముఖ్యంగా ఇలాంటి సర్వీస్ చేయాలని, ఈ విధమైన సేవలు ఉపయోగపడాలని వారు మరి ముందుకు రావడం జరిగింది. కనుక మీకు ఇది కూడా విజయ్ ఎంటర్ప్రైజెస్ అనే నేమ్ మీద ఆక్వా జెల్ అనే ఒక టైటిల్లో మీకు ఇది డిస్ప్లే అవుతుంది. దీని కొరకు కూడా మీరు సంప్రదించవచ్చు. అంతేకాకుండా మరి మరొక ప్రకటన కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి దేవుని బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా మరి దైవజనులు అనేక సార్లు చెప్పారు, మనందరికీ సొంత గృహాలు ఉండాలి, దేవుని పిల్లలు ఆశీర్వదించబడాలి అని చెప్పేసి. అయితే ఈనాడు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అంటే ఎన్నోసార్లు మనం ఎంతోమంది దగ్గరికి వెళ్తూ ఉంటాము. కొన్నిసార్లు సరైనటువంటి విధంగా ఎంత డబ్బులు వెచ్చించినా సరే అనుకున్న క్వాలిటీలో మనకు కన్స్ట్రక్షన్ అనేది జరగకపోవడం, కొన్ని ట్రబుల్స్ రావడం అనేది చూస్తాం. ఇన్ టైంలో వర్క్ జరగకపోవడం అనేది మనం చూస్తాము. అనుకున్న సమయానికి మనం హౌస్ డెడికేషన్ చేసుకోలేకపోతుంటాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ని అన్నిటికీ చెక్కు పెట్టడం కొరకు మరి మన ముందుకు మన సహోదరులు, అతడు కూడా మరి దేవుని సేవకు ఎంతగానో సహకరిస్తూ దేవుని సేవలో ఉన్నటువంటి ఒక సహోదరులు మరి ప్రొప్రేటర్ బ్రదర్ ప్రభు కుమార్ గారు, పిఆర్ బిల్డింగ్స్ అని చెప్పేసి మరి వారు మెటీరియల్ సప్లై వారే చేస్తారు, కన్స్ట్రక్షన్ వర్క్ కూడా వారే చేస్తారు. మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో గుడ్ క్వాలిటీతో వారు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఎలాంటి విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా ఓనర్స్ అందరికీ కూడా సాటిస్ఫై అయ్యే రీతిలో దగ్గరుండి చూసుకునేటువంటి విధంగా వారు కన్స్ట్రక్షన్స్ అనేవి చేసి ఇవ్వబోతున్నారు. మరి all buildings with material contractor and builder వారు ఇప్పటికే అనేకమైనటువంటి వందల కొలది హౌసెస్ని వారు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించారు, సూపర్విజన్ చేశారు. కనుక వారి దగ్గర ఆల్ టీమ్స్, ఆల్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు తెలుగు రెండు రాష్ట్రాలలో ఎక్కడైనా సరే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే వారి సజెషన్ మీరు తీసుకోండి, వారు ఛార్జ్ ఏమి తీసుకోరు. మీరు ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే కూడా మార్కెట్లో దొరికేటువంటి ప్రైజెస్ కంటే చాలా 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 తక్కువకి మరి మిమ్మల్ని ప్రేమించి వారు చక్కనైనటువంటి గృహాన్ని నిర్మించి ఇవ్వడానికి వారు కూడా మీకు సహకరిస్తారు. కనుక తప్పకుండా వారిని మీరు సంప్రదించండి. వారి నంబర్ని మీకు డిస్ప్లేలో ఆల్రెడీ మీకు కనబడతా ఉంది, 9676233117. మరొక నంబర్ 9013900837. మరి వీరిని మీరు తప్పకుండా సంప్రదించి వారి సర్వీసెస్ని తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నానండి.
70.
ఇంకా ఇదే విధంగా మీరు ఎవరైనా సరే ఇంకా ఏ విధమైనటువంటి బిజినెస్లో ఉన్నా సరే క్రైస్తవులందరూ, దేవుని బిడ్డలందరూ బిజినెస్గా కూడా ముందుకు రావాలి, వాళ్ళు డెవలప్ కావాలి అనేటువంటి ఆకాంక్షతో ఈ యొక్క విషయాలను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక రండి, ఈరోజు కార్యక్రమంలో మనం ముందుకు కొనసాగుదాము. మరి ఇప్పటి వరకు మనందరి సందేహాలను నివృత్తి చేస్తూ అనేక సంవత్సరాలుగా వారి సందేశాలతో యావత్ క్రైస్తవ సమాజాన్ని దేవుని పోలికలోనికి చెక్కుతున్నటువంటి ఈ తరం సార్వత్రిక సంఘ సంస్కర్త, ఈ తరం అపోస్తలులు, ప్రవక్త, దేవుని నోరు అద్దంకి ranjith ophir గారు. మరి వారికి సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. అయ్యగారు ప్రైజ్ అలాట్. మరొకసారి ఈ Ksheerasagara Madhanam కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను అయ్యగారు.
అయ్యగారు, ముందుగా మరి బిజినెసెస్ అంటేనే క్రైస్తవులు ఆమడ దూరం పరిగెడుతున్నటువంటి పరిస్థితిలో చిన్నతనం నుండి కూడా మనం లాజరులాగా బీదలుగా ఉండాలి, ధనవంతుడు నరకం వెళ్ళిపోయాడు, మరి ధనవంతులు కావడానికి ఆశపడితే వారు నరకమే గతి అనే చందంగా క్రైస్తవుల విశ్వాసులందరి మనస్సులలో ముద్రించబడినటువంటి పరిస్థితి. మీరు ఎన్నోసార్లు దీని గురించి చెప్పారు, మరొకసారి కూడా మీ దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తున్నాను గారు. దీని మీద మీరు ఏమంటారు? క్రైస్తవులు ఎలాంటి ఆలోచన విధానం కలిగి ఉండాలి? ముఖ్యంగా పాస్టర్స్ కూడా మనకు అసలు బిజినెస్ జోలికే వెళ్ళొద్దు, అది ఘోరమైనటువంటి పాపం అనేటువంటి మైండ్తో ఉండి వారికి అవకాశాలు ఉన్నా సరే మేము ఎంతో కొంత సేవే చేస్తాము తప్ప అసలు దాని జోలికే వెళ్ళమనేటువంటి విధంగా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు? ముందుగా చెప్పండి అయ్యగారు.
అదంతా కూడా సరైన అవగాహన లేకపోవడమే. జీవితము, సమాజము, అసలు దేవుని ముందు ఉన్నటువంటి నైతిక విలువలు ఏమిటి అనేది ఒక బేసిక్ ఎడ్యుకేషన్ వీళ్ళకు లేకపోవడమే అలాంటి బోధలకు కారణం. ఇప్పుడు ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని పౌలు భక్తుడు రాశాడు. ధనవంతులగుటకు అపేక్షించువారు నానా విధములైనటువంటి శోధనలలోను ఉరులలోను పడుదురు. కాబట్టి దాన్ని ఏంటంటే గడిచిన తరాల్లో ఉన్నటువంటి భక్తులు దాన్ని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు భయపడ్డారు, అందరినీ.
సార్.